రావాలమ్మా రావాలి, కూరగాయలు కూరగాయలు అన్ని కూరగాయలు. స్వీట్ కార్న్ ఒలిచి ఒలిచి ఇస్తున్నాం మేము, ఒలిచి ఒలిచి ఇస్తున్నాం.
ఒలిచి
కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. రావాలి రావాలి, limited offer, Ashadham offer. Sweet corn ఒలిచిస్తాం అన్నమాట, మీకు ఇబ్బంది లేకుండా. రావాలి రావాలి, మొత్తం మీరే తీసేసుకోవాలి, ఇంకెక్కువసేపు ఉండవు, అన్నీ వెళ్ళిపోతున్నాయి.
వదిన కొలిసిస్తారా?
ఇంకా మొత్తం ఒలిచిస్తాం, ఏది కావాలంటే అది అన్నీ రెడీగా పెట్టుకున్నాం అన్నమాట.
కూర కూడా వండిస్తారా?
కూర కూడా వండాలంటే <laughs> ఎగస్ట్రా పడుతుంది. నేను కూరగాయలు తీసుకొచ్చాను మార్నింగ్ వెళ్ళి. అసలు ఏంటంటే విషయము, మేమందరం Get-together పెట్టుకోవాలని అనుకున్నాం అనమాట. Hi everyone, welcome to my mini vlog. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. ఇంకా అసలు విషయం చెప్పేస్తానమాట. ఇదేంటంటే మేమందరము Get-together పెట్టుకున్నాము. మాకు సమయం సందర్భం అవసరం లేదు, ఎప్పుడు అందరం కలిసి సరదాగా స్పెండ్ చేయాలి అనుకుంటే అప్పుడు ఇంక ఇట్లా Get-together పెట్టేస్తాం అనమాట. అయితే అందరి మీద పడేయము, తలా ఒక ఐటెం అయితే చేసుకుంటాము. ఫోన్లు కాసేపు ఒక రోజంతా ఫోన్లు వాడకుండా పక్కన పడేసి ప్రశాంతంగా నలుగురితో సరదాగా మాట్లాడుతూ కూర్చుంటే బాగుంటుంది కదా. విడిగా ఎటు మనం ఫోన్లు వదలము, ఇట్లా అన్నా కాసేపు సరదా ఫోన్ పక్కన పడేస్తే ఆ ఫీల్ వేరు అనిపిస్తుంది. అందుకని అప్పుడప్పుడు Get-together పెట్టేస్తుంది మా లక్ష్మక్క. అయితే అప్పుడు ఒకసారి నేను పోస్ట్ చేశాను కదా, మా మామయ్య వాళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం నేను లంచ్ ప్రిపేర్ చేశానని. సో అందులో వెజిటబుల్ రైస్, పన్నీర్ కర్రీ అవి పోస్ట్ పెట్టాను కదా వీడియో, అది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అయితే ఆ వీడియో చూసిన దగ్గర నుంచి అక్క వాళ్ళు నువ్వు చేసి పంపించు, నువ్వు చేసి పంపించు అంటా ఉన్నారు. తిరుపతి వెళ్ళేటప్పుడే వాళ్ళు తిరుపతి వెళ్ళేటప్పుడే అడిగారు, కానీ అప్పుడు నాకు కుదరలేదు. ఇంక అందుకని చెప్పేసి ఈసారి వెజిటబుల్ రైస్ పన్నీర్ కర్రీ నాకు వేసేసారనమాట. సో సరే ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా అనేసి నేను ఓకే అన్నాను. ఇంకా మార్నింగే లేచి నేను రైతు బజార్కి అయితే వెళ్ళాను. రేట్లు అయితే బీభత్సంగా ఉన్నాయండి కూరగాయల రేట్లు. ఇంకా తప్పదు తప్పదు కదా, ఎంత ఉన్నా కూడా తీసుకోవాల్సిందే. ఇంకా అన్నీ తలా కొంచెం తీసుకున్నాను అనమాట. అన్ని వెజిటబుల్స్ దానిలో వేయాల్సిన వెజిటబుల్స్ అన్నీ తీసుకున్నాను. ఇంకా అన్నీ తీసుకుని గంటకైతే ఇంటికి వచ్చాను. ఫుల్ రష్గా ఉంది మార్కెట్ కూడా. ఇంకా వచ్చి కూర్చొని ఇంకా అన్నీ కట్ చేసుకొని అవి పక్కన పెట్టేసుకోవాలి రెడీగా అని చెప్పేసి అన్నీ కట్ చేసుకుంటా ఉన్నాను. ఎప్పుడు లక్ష్మక్క వాళ్ళ ఇంట్లో పెట్టిద్ది అనమాట. ఈసారి సౌజీ వాళ్ళ ఇంట్లో పెట్టింది. సౌజీ వాళ్ళ ఇంటి వెనక ప్లేస్ ఉంది, మామిడి చెట్టు ఉంది. సో అక్కడ తిందామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా సౌజీ వాళ్ళ ఇంట్లో పెట్టేసింది. ఇంకా ఇవన్నీ ఈ కూరగాయలన్నీ తేవడం ఒక రెండు మూడు వందల్లో అయిపోతుంది అని చెప్పేసి అంతవరకు తీసుకొని వెళ్ళాను. కానీ అక్కడ ఉన్న రేట్లకి ఐదు వందల వరకు అయినాయి అనమాట. ఇంకా కావాల్సినవన్నీ తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసి ఇక మొత్తం కట్ చేసేసాను, సన్నగా తరిగేసి పెట్టేశాను.
ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో, ఇప్పుడున్న టెక్నాలజీలో అసలు ఒకరికొకళ్ళు కూర్చొని మాట్లాడుకోవటం అంటూ జరగదు. ఇంట్లో నలుగురు ఉన్నా కూడా నలుగురు ఫోన్లు చూసుకుంటారు, నలుగురికి ఫోన్లు ఉంటాయి. సో ఇట్లాంటి బిజీ షెడ్యూల్లో ఒక పూట ఒక పూట అట్లా కలిసి ప్రశాంతంగా నవ్వుకుంటూ సరదాగా తినేసి ఒక చోట ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. మేము అందుకే ప్రతిసారి Get-together పెట్టుకుంటాం, ప్రతిసారి అలానే ఉంటుంది. ఫోన్లు పక్కన పడేస్తాం అన్నమాట. ఇంకా గబగబా కట్ చేసి అన్నీ పక్కన పెట్టేసి ఇంకా ముందుగా రైస్ అయితే పొయ్యి మీద వేసేసాను. బాస్మతి రైస్ నాకు మార్కెట్లో దొరకలేదు, ఇంకా ఆన్లైన్లో పెట్టేశాను అనమాట. ఇంకా గబగబా రైస్ ముందు రైస్ వేసేసి తర్వాత కర్రీ వేసేసాను. అవి రెండు రెడీ అయ్యేసరికి ఇంకా రెడీ అయ్యి బయలుదేరాలి. అప్పటికే ఫోన్లు వస్తూ ఉన్నాయి, అందరూ వచ్చేసారు, నువ్వే లేటు నువ్వే లేట్ అని చెప్పేసి. అంటే వంట ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను కాబట్టి వీడియో కూడా ఫాస్ట్గా వెళ్ళిపోయింది అనమాట. భోంచేసిన తర్వాత గేమ్స్ కూడా ఆడుకున్నాం. వీడియో చివరి వరకు చూడండి, మిస్ అవ్వద్దు. ఇదిగోండి vegetable rice paneer curry ready. అసలుకి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది అనమాట. నేను వెళ్ళేసరికి అందరూ వచ్చేస్తున్నారు. చివరి వరకు చూడండి ఈ వీడియో, చాలా ఫన్నీగా ఉంటుంది.
మెయిన్
ఏంటక్క రెడీ చేసావా?
అదే అమ్మాయి గారెలు తీసుకొచ్చింది. అమ్మాయి తీసుకొచ్చి ఏమంటుందో తెలుసా? నా గారెలు తినాలంటే అదృష్టం ఉండాలి అంది. నేను అన్నా, నా గారెలు తిని ఉండాలంటే కూడా అదృష్టం ఉండాలి.
మరే నిజమే.
నిజమేనక్క, అదృష్టం ఉండాలి. ఎందుకంటే ప్రపంచ పటాలన్నీ ఒక చోట చేసి మనం తింటున్నాం చూడు, అదృష్టం ఉండాలి.
అసలు మరీ దారుణంగా మాట్లాడుతున్నారు. నా గారెలో వంక పెడుతున్నారు వీళ్ళు. నేను తట్టుకోలేకపోతున్నా ఫ్రెండ్స్, వీళ్ళు వంకలు పెట్టి వంకలకి.
నిన్ను మేము పొగుడుతున్నాము.
పొగుడుతున్నట్లేదమ్మా, పొగుడుతున్నట్లేదు.
పర్లేదు కానీ
బిర్యానీ, వెజిటేబుల్ రైస్, పులిహార, కేసరి,
ఉమ్.
పన్నీర్ కుర్మా,
ఉమ్.
గోంగూర,
ఉమ్.
అదేమంటారు, టమాటా పచ్చడి,
ఉమ్.
వంకర టింకర గారెలు,
ఏ గారెలు అన్నందుకు చెబుతా, అన్న చెబుతా చెబుతా పని.
పప్పు, ఆనియన్స్, పెరుగు పచ్చడి, పెరుగు, మంచినీళ్ళు,
ఉమ్. ఉమ్. ఉమ్.
గెంటలు గెంటలు
మ్యాంగోస్, పెట్టుకో
అక్క ఎంత పెద్ద విషయం చెప్పిన అక్క నువ్వు.
పెట్టుకోవడానికి గంటలు, తిన్నాక పప్పుండ్లు.
తుడుచుకోవడానికి టిష్యూ, ప్లేట్లు
అసలు అన్ని ఇంపార్టెంట్ ఇవన్నీ ఉన్నా లేకపోతే అవి ఖచ్చితంగా ఉండాలి. ఏట్లో పెట్టుకుని తింటాం.
ఇవన్నీ నేనే చేసి తీసుకొచ్చా. మొత్తం నేనే చేసి తీసుకొచ్చా.
No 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 తలా ఒకటి తీసుకొచ్చారు. చెప్ నేను చెప్తా అట్లయితే.
లేదు లేదు,
అన్నీ బాగుంది,
అక్క చేసిన బాకేసరి బాగుంది.
బాగుంది నిజంగా స్వీట్ బాగుంది.
నెయ్యి ఎక్కువ అవుతుంది కదా,
నెయ్యితోనే చేస్తా ఎక్కువ.
గారె కూడా బాగుంది, గారే పులిహోర కాంబినేషన్.
మరే తినండి.
ఏంటది తిట్టాను
తలుపులో నువ్వు తలుపులో పోయి
నువ్వు కలుపు.
అనుకోమా.
అమ్మాయి
ఇది రెండు నువ్వు ఎత్తు. రాముడెవడు?
అమ్మయ్య, రాముడు ఎవరు?
రాముడెవడు? ఆ.
ఎవరు రాముడు? మనమేనా? మమ్మ కదా రాముడు ఎవరు?
తెలీదు. భరతుడా?
రాముడు సుమ. టిష్.
భరతుడు. రామ తెలుసమ్మా.
ఛీ, నొక్కకుండా చూడక నేను.
సందడి ఉంటాడు ఎప్పుడు పోతారు? ఓ చెప్పింది బిడ్డ.
అమ్మాయి మాకు బాగా వస్తున్నాయి కలుస్తున్నాయి.
కలుపుతా కలుపుతా, ముందు గీసుకో. ఇట్ట గీత ఇట్ట బాగా లోపల కూడా చంపొచ్చు. ఇంతేకమ్మా, ఒకసారి చూడు, నేను కరెక్ట్గా గీసాను.
అదే ఆరు తల్లి ఇప్పుడు అలా కళ్ళు ఉన్నాయి.
ఆహా, మన ఏడు కాబట్టి మనం అలానే ఉన్నాం.
ఏడు ఐదు ఐదు తీసుకో.
ఐదు ఆరు ఐదు.
ఆరుకి ఎన్ని తీసుకో మొత్తం?
అవును, ఏమేమి పందాలు? పందాలు ఏమైతే
నాలుగే పెద్ద పని ఏదైనా సరే నాలుగు జోయం బారు.
అసలు నాలుగు ఏమో మరి రెండు సార్లు వేసాం.
ఆరు ఆరు వాడికి తీసుకుని ఐదుకి లెక్కలేదు. నాలుగు ఆరు ఉంది,
ఇదిగో నాలుగు ఉంది, ఆరు ఉంది, రెండు ఉంది, ఆరు
ఇప్పుడు నువ్వు ఆరు దించేసావు మొత్తం.
రెండు లేదమ్మా.
ఆరు ఆరు కాయలు దించు. మా బాగా బండి కాబట్టి
కాదు మా
అక్క ఆరుకైనా
పన్నెండు.
కాదు, దుబ్బ ఆట ఆడితే ఎన్ని పడినా దించుకోవచ్చు.
నాలుగే దిగుతాయి, దించుకోవచ్చు.
దున్నట్టు రాక్షసి లాగా దాన్ని రాక్షసి ఆట ఆడుకుంటారు.
నువ్వు ఆ- ఆ ఫోన్ పక్కన తీసి.
అవి ఎడిట్ చేస్తుంది.
అవునా?
ఆ.
వీడు.
ఏంటి అలా మూడు డబ్బులు ఉన్నాయి పట్టుకో. పిట్లో పెట్టమ్మా. దాని బాగా పడుతుంది, తీసుకో. రెండు.